त <laughs> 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 ちょっと待って。<laughs> ప్రజలకునం అనేది ఎంత ఉందో ఎంత ఉత్సాహంగా ఉందో ఈ హారం ఎంత లావుగా ఉందో అంత పెద్ద మనసులో మీరు అందరూ ఆశీర్వదించి ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏదైతే జగనన్న పంపించినప్పుడు మీరు ఎంతో సంతోషంగా ఉత్సాహంగా స్వీకరించి ఈ రోజు మరొకసారి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఉంటేనే పథకాలు అందుతాయని చెప్పి మీరు అందరూ ఎంతో ఉత్సాహంతో ఈ నెల పద్ రోజున జరిగే ఎన్నికల్లో పిఎస్ ఫర్పుల్ అహ్మద్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా లోక్సభ సభ అభ్యర్థిగా ఓఎస్ శాంతమ్మ గారికి మీరు పెద్ద ఎత్తున ఓటు వేసి వేయించి మెజారిటీ కనిపిస్తామని చెప్పి జరిగే చూద్దాం చూద్దాం నమస్కారం ఈరోజు అభిమానం చూస్తుంటే వచ్చే ఎన్నికల్లో ಕಡ್ತಾ ನೀರೂ ಇನ್ನು ಪದ್ಮಿ ಅಸೆಂಬ್ಲಿ ಮತ್ತೆ ಪಾರ್ಲ ಜರು ದಾಖ ಮಿ ಮೇಮ ಓಟ್ ಅಡಗಾ ಮಿಲ್ ಅಭ್ಯರ್ಥಿಯ ಮೇವು ಇಕ್ಕಿದೆ మీరందరూ గుర్తుకు ఓటు పెట్టి మళ్ళీ జగన్ పెద్ద మంచి కేంద్రంలో స్వతంత్రని ఒక ఓటు అసెంబ్లీకి ఇంకొక ఓటు శాంతమంతకు పార్లమెంటుకు మీరు వేయాలని రానున్న పద్మూరే మొత్తం నుంచే మీరందరూ ఆరు గంటల నుంచి పోలింగ్ పారులు నిలబడి మీరందరూ సానుభూతికు ఓటు వేయాలని మరియు ప్రతి ఒక్కరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు వేసేలా మీరందరూ నన్ను సహకరిస్తారని భావిస్తూ వచ్చే ప్రతి ఎన్నికల్లో మీరందరూ సానుభూతి వేయడానికి ఎంపీకి ఒక మంత్రి రెండు ఓకే శాతం నుంచి తొంభై ఐదు శాతం ఓకే అందరూ వస్తారని నేను భావిస్తూ ఈ చేస్తున్న నేను చాలా నేను